హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ పుదీనా పచ్చడి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ను ఉపయోగించి ప్రిపేర్ చేసుకునే ఈ చట్నీ బ్రేక్ఫాస్ట్ ఏదైనా అలాగే రోటీ, చపాతీ, రైస్లో కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందుకోసం ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు వేసుకొని సన్నటి సెగ మీద గింజ లోపలికల్లా వేగే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో ఒక కప్పు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగినటువంటి పచ్చిమిర్చిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో రెండు మీడియం సైజు పుదీనా కట్టల నుంచి ఆకుల్ని సపరేట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మూడు మీడియం సైజు టమాటాలను కూడా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్లో ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఫ్రై చేసుకున్న టమాటా పుదీనాను కూడా వేసుకోవాలి. అందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కానీ పచ్చి చింతక్కు కానీ వేసుకొని అందులోనే రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని సన్నటి సెగ మీద ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే రెండు ఎండుమిర్చి, ఏడెనిమిది కరివేపాకు రెమ్మలు, చిటికెడు ఇంగువ కూడా వేసుకొని కలుపుకొని గ్రైండ్ చేసుకున్న పుదీనా పచ్చడిని అందులో వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్ లో ఉంచి కలుపుకోవాలి. ఈ విధంగా పోపులో పచ్చడి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ ను అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పుదీనా చట్నీ రెడీ. ఈజీ ప్రాసెస్ తో ప్రిపేర్ చేసుకోగలిగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.